Hi, hello, నమస్తే, welcome to our channel. T D P party మరోసారి తెలంగాణలో పోటీ చేయబోతుందా? పదమూ నలభై మూడవ ఫార్మేషన్ డే సందర్భంగా తెలుగు తమ్ముళ్ళు తెలంగాణ హైదరాబాద్లో ముఖ్యంగా ప్రతి దిక్కున ఫ్లెక్సీలు అయితే నిర్మించారు. కానీ ఎందుకని ఈ ఫ్లెక్సీల్ని మున్సిపాలిటీ వాళ్ళు తొందరగా చింపేశారన్నదే బయట చాలా దారుణమైన సత్యత మారుతుంది. అసలు ఎందుకని ఫ్లెక్సీలు చింపే అవసరం అసలు ఎందుకని ఉన్నది ఈ తెలంగాణ ప్రభుత్వంలో అన్నది మరి మన పక్కన టీడీపీ నేత రాహుల్ గాంధీ గారు అయితే ఉన్నారు. అసలు ఏమైంది, ఈ ఫ్లెక్సీలు చింపడానికి కారణం ఏంటన్నది మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏంటన్నా అసలు నలభై మూడవ ఆవిర్భావ సభ సందర్భంగా, ఆ దినోత్సవం సందర్భంగా తెలుగు తమ్ముళ్ళందరూ హైదరాబాద్లో చాలా దిక్కున ఫ్లెక్సీలు అయితే కట్టారు.
రైట్.
కానీ ఎందుకని చింపారు?
ఇప్పుడు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం రోజు ముందు ప్లాన్ ఏముండే అంటే, ఎన్టీఆర్ గారి దగ్గర పొద్దున ఆరున్నర ఏడు గంటలకు ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించి అక్కడ పూలమాల చేసేసి అక్కడి నుంచి బైక్ ర్యాలీ ద్వారా టీడీపీ స్టేట్ ఆఫీస్కి రావాలని ప్రోగ్రామ్ ఉండే. దానికి పోలీస్ వాళ్ళకు కూడా మనం ఆల్రెడీ రిక్వెస్ట్ పర్మిషన్ ఇచ్చాము. వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చారు, కానీ లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ చేశారు. అంటే ట్వంటీ నైన్త్ మనకు ప్రోగ్రామ్ ఉంటే ట్వంటీ ఎయిత్ రోజు మధ్యాహ్నం మనకు ఇన్ఫార్మ్ చేశారు, ఏంది బైక్ ర్యాలీస్ దానికి మనకు పర్మిషన్ లేదు. ఎందుకు అంటే మనకు ఉగాది ప్లస్ రంజాన్ పండుగ ఉంది కాబట్టి మనకు సెక్యూరిటీ రీజన్స్ వల్ల క్యాన్సిల్ చేయడం అని చెప్పారు. సరే, ఇప్పుడు బైక్ పర్మిషన్ ఇవ్వకపోయినా మనం ఏం చేస్తాము, మన పార్టీ ఫార్మేషన్ డే కాబట్టి మన మన నియోజకవర్గంలో ఎక్కడైతే టీడీపీ జెండాలు ఉన్నాయో అక్కడ ఎన్టీఆర్ గారు బొమ్మ పెట్టేసి వాళ్ళకు నివారణలు అనిపించి ఫ్రూట్స్ కానీ మనకు చాక్లెట్స్ కానీ అందరు పంచడం జరిగింది. అట్లనే అభిమానంగా మనం ఒక్కొక్క ఫ్లెక్సీ కట్టించుకుంటాం. ఇప్పుడు బర్త్డేకి కట్టించుకుంటాము, పండగలకు కట్టించుకుంటాము. అట్లనే నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ పరంగా హైదరాబాద్లో సుమారుగా వెయ్యి పైన ఫ్లెక్సీలు కట్టించుకున్నాం. కట్టించుకుంటే దీంట్లో ఏం జరిగింది, బేగంపేటలో కట్టిన ఫ్లెక్స్ తీసేశారు, బంజారాహిల్స్లో కట్టిన ఫ్లెక్సీలు తీసేశారు. అంటే ఎక్కడైతే ఆపోజిషన్ పార్టీ లీడర్స్ ఉన్నారో, కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ ఉన్నారో వాళ్ళ ఏరియాలో ఎక్కడైతే ఫ్లెక్సీలు పెట్టారో ఆడ ఫ్లెక్సీలు తీసేశారు. నార్మల్ రూల్ ఏంది, జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇరవై తొమ్మిదో మన formation day twenty ninth March ఉండే, సో ఆ రోజు నైట్ వాళ్ళు తీసేస్తారు, లేకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తారు. ఎందుకంటే మనం ఏంది గ్రీటింగ్స్ చెప్తున్నామని పెట్టుకున్నాం ప్రజలందరికీ తెలవాలని.
అవును.
కానీ వీళ్ళు ఏం చేశారు, ఇరవై తొమ్మిదో రోజు అర్లీ మార్నింగే తీసేశారు. ఫ్లెక్సీలు కట్టేటోళ్ళు ఎప్పుడైనా నైట్ కడతారు, సో నెక్స్ట్ డే ప్రోగ్రామ్ ఉంటుంది చూసుకుంటారు, అవతల రోజు తీసేస్తారు.
అవును. ఎస్.
జిహెచ్ఎంసీ వాళ్ళు తీసే ముందే మన కార్యకర్తలతో మేము తీపిచ్చేస్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ డిసిప్లిన్ పార్టీ.
అవును.
నువ్వు ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో అయినా చూసుకో, ఏదైనా పండుగలు ఉన్నా కానీ ఫ్లెక్సీలు మన వాళ్ళు కట్టినా కానీ నెక్స్ట్ డే మనమే తీసేస్తాం. వేరే వాళ్ళు వచ్చి తీయడము దాని కాంట్రవర్సీ అవుతుందని మనం అవకాశం ఇయ్యం. కానీ ఈసారి కావాలని కాంట్రవర్సీ చేస్తున్నారు. నువ్వు చూసుకోవచ్చు, బేగంపేటలో ప్రజాభవన్ ఆపోజిట్లో ఫ్లెక్స్ ఉండే, అది ఎవరికి డిస్టర్బెన్స్ లేదు, సైడ్లో ఫ్లెక్స్ ఉండే. ట్వంటీ నైన్త్ రోజు అర్లీ మార్నింగ్ తొమ్మిది పది గంటలకు దాన్ని తీసేశారు. అంటే ఏ రోజైతే మనకు ఫార్మేషన్ డే ఉందో ఆ రోజు ముందే నువ్వు ఫ్లెక్స్ తీసేస్తే ఎక్కడ జరుగుతుంది ఇది?
ఇది అసలు ఎవరు చేపిస్తున్నారు అనుకోవచ్చు మీ అభిప్రాయంగా?
అభిప్రాయంగా అంటే ఎవరికైతే అనిపిస్తుందో టీడీపీ ఇక్కడ వస్తే వాళ్ళకు రాజకీయంగా ఇబ్బంది, టీడీపీ మళ్ళీ ఇక్కడ పుంజుకుంటుంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, టీడీపీ, జనసేన అలయన్స్ ఉంది. ఇక్కడ తెలంగాణలో ప్లస్ హైదరాబాద్లో రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా మనకు అలయన్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే టీడీపీని వ్యతిరేకించారో, టీడీపీ ఇక్కడ రావద్దు, టీడీపీ పార్టీ నాశనం చేసి వేరే పార్టీలు వెళ్ళి పదవిలో అనుభవించుకున్నారో వాళ్ళే చేస్తున్నారు ఇది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మనం చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఇప్పుడు మరి ఆయన పర్మిషన్ లేకుండానే నిజంగా ఫ్లెక్సీ పోయింది అనుకోవచ్చు.
ఇప్పుడు ఆయన పర్మిషన్ అని కాదబ్బా. ఇప్పుడు కేసీఆర్ ఎవరు? TDP party.
ఉమ్.
బీఆర్ఎస్లో సుమారుగా పదిహేను పదిహేను నుంచి ఇరవై మంది టీడీపీ వాళ్ళే ఉన్నారు.
ఉమ్. ఇప్పుడు కూడా.
శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు, హనుమంతరావు ఉన్నారు, వీళ్ళందరూ ఎవరు?
ఉమ్.
టీడీపీ నుంచే కదా పోయింది, బీఆర్ఎస్లో పోయారు. ఇప్పుడు కాంగ్రెస్లో కూడా నువ్వు చూసుకుంటే టాప్ టెన్లో నలుగురు ఐదుగురు టీడీపీయే.
ఉమ్.
టీడీపీ అనేది పార్టీ కాదు, స్కూల్ ఇది.
ఓకే.
అందరు ఇక్కడ వస్తారు, రాజకీయాలు నేర్చుకుంటారు, ముందు ముందు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినా మాత్రాన నీకు అభిమానం ఉండాలి కదా.
ఉమ్.
మేమేదో ఆడ చిల్లర పనులు చేస్తలేము కదా. అరే పార్టీ పెట్టి నలభై మూడు సంవత్సరాలు అయింది తెలంగాణ గడ్డల. ఏకైక పార్టీ బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికీ సీట్లు ఇచ్చింది. టీడీపీ పెట్టక ముందు ఓన్లీ రెడ్డిల పరిపాలన ఉంటుండే తెలంగాణలో.
ఉమ్.
ఎవరు చూసినా సీఎం రెడ్డిలే ఉంటుండే. అంటే రెడ్డి తప్పు అని కాదు, వాళ్ళ కులంని మనం టార్గెట్ చేస్తలేం.
అవును.
కానీ ఒక్క కుల వాళ్ళే ఇక్కడ పా పరిపాలించాలి, ఒక కుల వాళ్ళే సర్పంచ్లు కావాలి, ఒక కులం సంబంధించిన వాళ్ళే ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలి, వాళ్ళే కావాలి, వాళ్ళ పిల్లలు కావాలని ఉండే. అలాంటిది అన్నింటినీ కాదని ఒక సామాజిక వర్గంలో ఎవరైతే కింద ఇంకా పడి ఉన్నారో, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీబీ, బీసీఏ, బీసీసీ, మైనారిటీస్ అందరికీ సీట్లు ఇచ్చి పాలిటిక్స్లో తెచ్చిందే టీడీపీ పార్టీ.
ఉమ్.
అలాంటి పార్టీ నువ్వు ఒక ఫ్లెక్స్ కడితే తట్టుకోలేకపోతున్నారు అంటే రేపు పార్టీ ఈడ జిహెచ్ఎంసీలో పోటీ చేస్తే వీళ్ళ సంగతి ఏమవుతుందో ఆలోచించుకోవాలి మీరు.
నిజంగా టీడీపీ పార్టీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉందా?
ఎందుకు రాదమ్మా? ఇప్పుడు టీడీపీ పార్టీ ఫామ్ అయింది హిమాయత్ నగర్లో.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణకు ఇన్కమ్ సోర్స్ ఏంది? హైటెక్ సిటీ కట్టింది ఎవరు?
ఉమ్. ఎవరు?
T D P. Rajiv Gandhi international airport layout వేసింది ఎవరు? టీడీపీ. అవుటర్ రింగ్ రోడ్స్ అన్నీ లేఅవుట్ వేసింది ఎవరు? T D P. Simple logic. T D P ఉన్నప్పుడు ఎనిమిది డిఎస్సీలు వచ్చినాయి
ఉమ్. హైదరాబాద్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు.
అవునా, ఆంధ్రప్రదేశ్.
తొమ్మిది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఎనిమిది డిఎస్సీలు అంటే ఎనిమిది సార్లు పోస్ట్ వేకెన్సీస్ ఇచ్చారు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఏ గవర్నమెంట్ ఒక్క కూడా గవర్నమెంట్ జాబ్ ఓపెనింగ్ ఇవ్వలే. గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ ఫోర్, ఇన్ని వేకెన్సీస్ ఉన్నా కానీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు?
ఉమ్.
అంటే వీళ్ళు సాధించలే సాధించింది ఏం లేదు. జిహెచ్ఎంసీ టీడీపీ వదిలేసినప్పుడు ఆరు వందల కోట్లు ప్రాఫిట్లో ఉండే, ఇప్పుడు సుమారుగా ఐదు వేల కోట్లు అప్పుల పాలుంది. తెలంగాణ రాష్ట్రము మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రం. అంటే రాష్ట్రం ఎప్పుడైతే ఫామ్ అయిందో సుమారుగా వెయ్యి రెండు వెయ్యో పదిహేను వందల కోట్లు గవర్నమెంట్ దగ్గర ప్రాఫిట్లో ఉండే, ఇప్పుడు సుమారుగా పదకొండు వేల కోట్లు అప్పుల పాలు అయిపోయింది.
ప్రాఫిట్లో ఉన్నది అప్పుడు.
అంటే వీళ్ళు ఏం పరిపాలిస్తారబ్బా? వీళ్ళకి డబ్బులు ఎట్లా సంపాదించాలో తెలియదు, డెవలప్మెంట్ ఎట్లా చేయాలో తెలియదు, ఏది ఉన్నా దోచుకొని తిందామనే చూస్తారు. పది సంవత్సరాలు ఒక దొర దోచుకుండు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చూడాలి.
ఉమ్.
వచ్చిన కాడి నుంచి హైడ్రా హైడ్రా అని కూలగొట్టుకుంటూ పోతుండు. ఆ ఇల్లులు కూలగొడితే ఏమొచ్చింది?
నువ్వు వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చినావా? వాళ్ళకి వేరే పునర్వాసం ఇచ్చినావా? ఏమి ఇవ్వలేదు. ఇదంతా రియల్ ఎస్టేట్లో డబ్బులు సంపాదించుకోవాలనే చేస్తారు వీళ్ళు. డెవలప్మెంట్ లేదు, వీళ్ళు చేయలేకపోతురు. వీళ్ళని నమ్మి అసలు ఇన్వెస్ట్మెంట్ వస్తలేదు. నువ్వు కావాలంటే ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకో, తెలంగాణలో అంత ఇన్వెస్ట్మెంట్ వస్తలేదు.
కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మార్చే అవకాశం ఉంది. తెలంగాణ కరెంట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు కరెంటు పైసలు ఇస్తే ఎవరైనా ఇస్తారు. ఇప్పుడు నేను పోయి యూపీ బీహార్కి ఇచ్చినా అనుకో, వాళ్ళు కూడా నాకు కరెంట్ ఇస్తారు.
ఉమ్.
నువ్వు చేయాల్సింది ఏంది? ఈడ సంపాదన సృష్టించాలి. నువ్వు సంపాదన సృష్టిస్తలేవు కదా, నువ్వు అప్పుల పాలు చేసేస్తున్నావు.
ఉమ్.
అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించాలో తెలియకుండా నూట అరవై రూపాయలు ఉన్న బీర్ని రెండు వందల నలభై రూపాయలు చేసుకోరు కాంగ్రెస్ వచ్చిన కాడి నుంచి.
ఉమ్. ఉమ్.
కేసీఆరే చెప్పిండు, బీఆర్ఎస్ వాళ్ళే చెప్పారు, డెబ్బై ఎనభై రూపాయలు లిక్కర్ పైన పెంచిండు. ఇప్పుడు లిక్కర్ బంద్ చేసిరనుకో, వీళ్ళు కనీసం జీతం కూడా ఇవ్వలేరు.
గవర్నమెంట్ ఆఫీస్
గవర్నమెంట్ జీతం కూడా ఇవ్వలేరు, వాళ్ళ కార్లలో వాళ్ళు డీజిల్ కొట్టించుకోలేరు.
ఉమ్.
స్టేట్కి లిక్కర్తో వచ్చే ఆదాయం ఎంత ఉందో చూసుకో, అంత సిగ్గుపడాలి.
ఇప్పుడు ఇలాగే నడిస్తే రేపు పొద్దున్న మీరన్నట్టే టీడీపీ ప్రభుత్వం ఇక్కడికి వస్తే ఇలా చూసుకుంటే కేసీఆర్ గారి పార్టీ ఉంది, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ఉంది, ఇంకా బీజేపీ ఉంది. ఇప్పుడు టీడీపీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉందా? టీడీపీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది.
చాలా సంవత్సరాలు అయిపోయినా కానీ గ్రౌండ్లో కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు జిహెచ్ఎంసీలో కంపల్సరీ మనకున్న న్యూస్ పరంగా అలయన్స్లో పోటీ చేస్తున్నాము.
అలయన్స్ ఏదేదైనా జనసేన కూడా ఇక్కడ పోటీ చేస్తుంది తెలంగాణ.
టీడీపీ, బీజేపీ, జనసేన ఉంటుంది కంపల్సరీ. వాళ్ళు చేయాలని వాళ్ళు కూడా ప్లాన్లో ఉన్నారు. ఎందుకంటే ఒక పార్టీ పెట్టినప్పుడు వాళ్ళకు కూడా అభిమానులు ఉంటారు. ఆ అభిమానుల ఓట్లు మనకు రావాలంటే ఆ పార్టీ కొన్ని స్థానాలైనా పోటీ చేయాలి.
ఉమ్.
సో ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఎన్నైతే సీట్లు ఉన్నాయో దాన్ని డీలిమిటేషన్ చేసి సీట్లు పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ డీలిమిటేషన్ ఎక్కడ జరిగితే టీడీపీ గెలిచిపోతుంది, టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలిచిపోతుంది. లేదంటే మనం అలయన్స్లో పోకపోయినా టీడీపీ సింగిల్గా నిలబడ్డా కానీ ఈసారి జిహెచ్ఎంసీ మేయర్ కొడుతుంది ఇక్కడ.
ఇక్కడ తెలంగాణలో.
దీనికి గ్యారంటీ ఏంటంటే సిటీలో నువ్వు ఏ గల్లీలోనే వెళ్ళిపో, రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఎలక్ట్రిసిటీ చూసుకో ఎట్లుందో.
ఉమ్.
బేసిక్ జిహెచ్ఎంసీ అంటే ఏంది? రోడ్లు కరెక్ట్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ రావాలి. ఇప్పుడు వాటర్ ప్లాంట్స్ ఉన్నాయా సిటీలో? ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలకు బాటిల్ అమ్ముతారు, ప్రతి కిరాణా షాప్లో అమ్ముతారు.
అవును అవును.
నల్ల నీళ్ళు ఎడవైనాయి.
ఉమ్.
మంజీరా వాటర్ ఇంటింటికి నీళ్లు తెచ్చిన ఏకైక ఘనత తెలుగుదేశం పార్టీది గతంలో.
గతంలో.
ఇప్పుడు కూడా నల్ల కనెక్షన్లు ఉన్నాయి, కానీ జనాలు ఎందుకు తాగట్లేరు? నీళ్ళు బాగాలేవు, ప్యూరిటీ వాటర్ వస్తలేదు. ఎందుకు వస్తలేదు? ఇప్పుడు నువ్వు తాగే ఆ పది రూపాయల వాటర్, ఇరవై రూపాయల వాటర్ ప్యూరా? అది ఎప్పుడో పది రోజుల కింద ప్యూరిఫై చేసిన వాటర్.
ఉమ్.
మనము పొద్దున బిందె నింపుకుంటేనే సాయంత్రం తాగాం, పడేసి మళ్ళీ ఫ్రెష్ నింపుకుంటాం.
అవును.
అటువంటిది ఎప్పుడో పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజుల కింద నీళ్ళు తాగుతున్నాం. నీకు ఎప్పుడు చూడు మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కానీ ఇట్లాంటి ఫీవర్స్ వస్తే ఏ డాక్టర్ని అడిగినా ఏమంటారు? వాటర్ ప్రాబ్లం అంటారు.
Water problem.
అరే నువ్వు కనీసం మంచి నీళ్ళే ఇయ్యలేకపోతున్నారు, వీళ్ళు ఏం పరిపాలిస్తారబ్బా? డెవలప్మెంట్లు, ఫ్లైఓవర్లు, బిల్డింగ్లు అన్నీ వదిలేసాయి, మంచి నీళ్ళే ఇవ్వలేకపోతురు.
ఉమ్. ఉమ్.
అది మెయిన్.
అన్న అది ఒకటి. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి? కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉందో తెలంగాణ ప్రభుత్వం?
పరిపాలన అంటే ఏం లేదు, ఉన్న కాడికి నూకుతున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవబ్బా కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు వచ్చిర్రు, వచ్చినప్పుడు వాళ్ళు డెవలప్మెంట్ ఎట్లా చేసుకోవాలి, డబ్బులు ఎట్లా చేసుకోవాలి, దానిపైన పని చేసుకోవాలి. కానీ ఉన్నది లేకుండా బీజేపీ టీడీపీ పైన ఎందుకు రావాలి? సరే బీజేపీని వాళ్ళు చెప్పుకుంటే సెంట్రల్లో వాళ్ళకి ఆపోజిషన్ ఉన్నారు. టీడీపీ పార్టీ వాళ్ళకి ఏం చేసింది? మనం ఏమన్నా రేవంత్ రెడ్డిని పోయి ఆపినామా? వాళ్ళకి ఏమైనా చేసినామా? కాంగ్రెస్ వాళ్ళకి ఏం చెప్పలేదు కదా. మొన్న ఇక్కడ గతి లేక మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన విజయశాంతి ప్రెస్ మీట్ ఇచ్చి మళ్ళీ టీడీపీ గురించే మాట్లాడుతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఏమంటుంది బీజేపీ వాళ్ళు?